Telugu Desam పార్టీకి సంబంధించిన నాయకులు, అలానే జనసేనకి సంబంధించిన నాయకులు మాట్లాడితే వాలంటీర్ వ్యవస్థ మీద పడి ఏడవడం తప్ప వాళ్ళకి మరొక పని లేదు. ఈ రోజున జగనన్న ప్రభుత్వంలో ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థని క్రియేట్ చేసింది జగనన్న. ఈ రోజున ఆ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజలందరికీ కూడా సేవ చేయడమే కాకుండా ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా ప్రతి గడపకి కూడా చేర్చే విధంగా జగనన్న చర్యలు తీసుకోవడంతో ఈ రోజున వాలంటీర్స్తో పాటు సేవ చేయడానికి వాళ్ళు ఎంత కమిటెడ్గా ఉన్నారో వారితో పాటు ప్రజలు కూడా అంతే హ్యాపీగా ఉన్నారు. గత ప్రభుత్వాలలో జన్మభూమి కమిటీలు ఉండి వాళ్ళ ద్వారా ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు, ఇబ్బందులు అవన్నీ కూడా వాళ్ళు గుర్తు చేసుకుని ఈ రోజున జగనన్న చాలా మంచి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారని చెప్పి ప్రజలందరూ కూడా నీరాజనాలు పలుకుతుంటే ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, జనసేనకు సంబంధించిన నాయకులు మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ మధ్యకాలంలో వాలంటీర్స్ అందరూ కూడా ఏదో మహిళలని అక్రమ రవాణా చేస్తున్నారని చెప్పి మాట్లాడడం, ఇక్కడున్న డేటానంతా కూడా ఎవరికో అమ్మేస్తున్నారని చెప్పి ఏదో కేంద్రంలో ఉన్న నిఘా వర్గాలన్నీ కూడా ఈయనకి చెప్పాయని చెప్పడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఈ రోజున మరి వాలంటీర్స్ అందరూ కూడా చాలా చిత్తశుద్ధితో చక్కగా ప్రజలకి సర్వీస్ అందించడం అంటే ముఖ్యంగా కోవిడ్ టైంలో మరి తెలుగుదేశం నాయకులందరూ కూడా ఈ కోవిడ్కి భయపడి వాళ్ళ ఇళ్లలో వాళ్ళు దాక్కుంటే ఈ వాలంటీర్సే ప్రతి ఇంటికి వెళ్ళి సర్వేలు నిర్వహించి ఎవరు ఏ సిమ్టమ్స్తో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి క్వారంటైన్ సెంటర్స్ తీసుకువెళ్ళి వాళ్ళని అక్కడ జాగ్రత్తగా చూసుకుని మళ్ళీ అక్కడి నుండి ఏదైనా ఇబ్బంది కలిగితే వాళ్ళని హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం లాంటి పనులన్నీ కూడా వాళ్ళు ప్రాణాలకి తెగించి వాళ్ళ కుటుంబాన్ని పక్కన పెట్టి ప్రజలకు సేవ చేసిన వాళ్ళు వాలంటీర్స్. అలాంటి వాలంటీర్స్ మీద ఈ రోజున తెలుగుదేశం నాయకులు ధ్వజమెత్తి అవాకులు చవాకులు పేలుతున్నారు. ఈ రోజున ఆ తెలుగుదేశం నాయకుడు ఒకడెవడో అంటున్నాడు, టెర్రరిస్టులుగా వాలంటీర్లు పనిచేస్తున్నారని చెప్పి. అంటే వాళ్ళు చేస్తున్న సేవ అంతా కూడా వీళ్ళకి టెర్రరిజంలా కనిపించడం అనేది చాలా బాధాకరం. ఇలాంటి వ్యాఖ్యలన్నీ కూడా వాళ్ళు విత్డ్రా చేసుకుని వాలంటీర్లు అందరికీ కూడా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా 2,50,000 మంది వాలంటీర్స్ ప్రజలకి సర్వీసులు అందిస్తుంటే వారందరికీ కూడా క్షమాపణ చెప్పవలసిన బాధ్యత వీళ్ళకు ఉందని చెప్పి ముఖ్యంగా ఆ వ్యాఖ్యలు విత్డ్రా చేసుకుని క్షమాపణ చెప్పాలని చెప్పి వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తుంది.